నాకు రాకేష్ లాంటి బిడ్డ కావాలి అంటూ సుజాత చెప్పడంతో ఎమోషనల్ అయిన రాకెట్ రాకేష్. జోర్దార్ సుజాత మరియు రాకెట్ రాకేష్ వీరిద్దరి ప్రేమ కథ బుల్లితెరపైన చాలా పాపులర్. జబర్దస్త్ కిడ్స్తో పాపులర్ అయిన ఈ జంట అయితే మల్లెమాల ప్రొడక్షన్లో మరొక జంట అని అందరూ అనుకున్నారు. కానీ రాకెట్ రాకేష్ మాత్రం స్టేజ్ పైన సుజాతకి ప్రపోజ్ చేసి మా ఇద్దరి ప్రేమ నిజమైనదంటూ నిరూపించుకుంటూ వచ్చాడు. అలాగే గత ఏడాది వీరిద్దరూ అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. పెళ్ళైన ఏడాదికి మేమిద్దరం తల్లిదండ్రులు కాబోతున్నామంటూ శుభవార్త కూడా చెప్పేశారు. ఒక యూట్యూబ్ వీడియో ద్వారా తన సీమంతపు ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ సుజాత అయితే నాకు రాకేష్ లాంటి బాబు కావాలి అంటూ చెప్పడంతో రాకెట్ రాకేష్ అయితే అది విన్నాక ఎమోషనల్ అవుతూ కంటతడి పెట్టకుండా ఉండలేకపోయాడు. ఈ విషయం నేను ఎప్పుడో చెప్దామనుకున్నా, మీ అందరితో ఎప్పుడో షేర్ చేద్దామనుకున్నా, కాకపోతే నేను ఇలాగే ఎమోషనల్ అవుతా అని ఇన్ని రోజులు చెప్పకుండా ఉన్నాము అంటూ ఒక వీడియోని షేర్ చేస్తూ వచ్చారు. ఈ ప్రేమ జంట అయితే ఎప్పటికీ ఇలానే కొనసాగాలి అంటూ మీ ఇద్దరికి ఏ పాప పుట్టినా బాబు పుట్టినా ఒక పన్నంటి బిడ్డ అయితే పుట్టాలి అంటూ ప్రేక్షకులందరూ వారి బెస్ట్ విషెస్ని ఈ కపుల్కి అందజేయడం జరుగుతుంది. ఆ ఫోటోషూట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని ఇప్పుడు చూసేయండి.